మన గౌరవ శాసనసభ్యులు మరియు పెద్దల చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్నా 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 కొంచెం లైవ్ పక్క.
బ్రహ్మయ్య గారు.
ఈ మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని
ఫస్ట్ ప్రైజ్ ఒక ఫోటో తీవా? ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేటప్పుడు ఇది ఇక్కడ నొక్కు.
మనకేమో జన మా తాత మేమే తీయాలి.
మానుకొండ శివరామకృష్ణ గారు మొదటి బహుమతి
మా తాతయ్య
ఆగా ఇచ్చేటప్పుడు
బహుకరిస్తున్నారు. వారిని మన గౌరవ ఈరోజు నజీర్ గారు మన బహుమతి దాత వారి చేతుల మీదుగా ఈ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆగా తీస్తా ఇచ్చేటప్పుడు ఇది లైవ్ వెళ్తుంది కదా.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు.
ఫోటో తీస్తే సార్
ఒక్క ఫోటో తీసి చాలు బహుమతి ఇచ్చేటప్పుడు.
తాత
అటు కొంచెం అటాను.
వర్ధిల్లాలి చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
ఇప్పుడు ద, ఆగాగు ఇప్పుడు ద, ఇప్పుడు the. ఓకే.
జై చదలవాడ, జై చదలవాడ.
రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కడియాల తాండవ కృష్ణ గారు, మానుకొండ నాగార్జున గారు బహుకరిస్తున్నారు.
ఏడో ప్రైజ్ వచ్చింది రెండో జత.
నర్సరావుపేట చరణ్ ఆదిత్య గారు, అథర్వరామ్ గారు.
మోకాల మీద అన్న.
ఎవరు అవుతారా? ఎవరైనా ఆగేది?
బాబున్నాడండి.
వాళ్ళంతా పరిగెత్తిచ్చారు, ఇందాక లేట్ అవుతుంది.
రామకృష్ణ గారిని గౌరవ శాసనసభ్యుల వారు ఆహ్వానిస్తున్నారు. అత్తోట రామకృష్ణ గారిని.
Sir sir side sir. Okay sir.
R K bulls Attota Ramakrishna గారిని చదలవాడ అరవింద బాబు గారు ఆహ్వానిస్తున్నారు. గారిని డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు ఆహ్వానిస్తున్నారు. త్వరగా రావాలండి. ఓకే. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని. సరే సరే అట్లాగే. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు R R bulls D Rohan Babu గారు, హైదరాబాద్. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ.
రాకోట గారు రా, శివరామకృష్ణ రా,
శివరామకృష్ణ గారు
శివరామకృష్ణ రా, డబ్బులు కొట్టుకో. డబ్బులు కవర్ ఇవ్వలేదులే.
సార్ ఒక స్టెప్ బ్యాక్ సార్. అన్న ఇందాట్లో నుంచో పెట్టవా
నాగరాజు ప్లీజ్ దయచేసి ఒక ఆర్డర్ లో ఉండండి.
సార్? సార్ ఒకసారి సార్
వర్ధిల్లాలి ఎమ్మెల్యే నాయకత్వం.
సార్
జై చదలవాడ, జై చదలవాడ.
సార్ ఒకసారి సార్
ఫస్ట్ బహుమతి అరవై వేల రూపాయలు బహుమతిస్తున్న మన ఎమ్మెల్యే నాయకత్వం.
సార్ ఒకసారి
సార్ రెండో వాళ్ళ మీద
పిలిచే పిలిచాను
ముందు రావాలి.
పిలుస్తానండి మళ్ళీ. మూడవ బహుమతి R R bulls D Rohan Babu గారు, హైదరాబాద్.
సార్ ఒకసారి సార్ సార్
రెండవ బహుమతి కడియాల తాండవ కృష్ణ గారు, నాగార్జున గారు బహుకరిస్తున్నారు.
సార్ ఒకసారి సార్ ఒకసారి సార్. Okay sir.
నాలుగో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని
కూర్చోండి, అందరూ దూరం కూర్చోండి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో
చాలా మేమంటే
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, టిఎస్ఆర్ ఇన్ఫ్రా తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
ఈ మెమోంటో కూడా రైతులకి.
చూడు డబ్బులు చెప్పి వర్ధిల్లాలి Arvind నాయకత్వం.
Okay sir.
ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పెరుమళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన.
ఎవరు రండయ్యా
ఐదో బహుమతి అండి.
Prasad అన్న అక్కడ ఖాళీగా ఉంది, దగ్గరే జరుగు, దగ్గరే జరుగు.
ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు.
ఏమో ఓహో, నువ్వు ఉన్నావు వెనక.
Okay sir.
ఆరో బహుమతి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు.
నందాలే జయకుమార్ గారు వర్ధిల్లాలి అరవింద్ గారు నాయకత్వం.
Okay sir.
జై చదలవాడ.
ఏడో బహుమతి జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు.
మిమ్మంటాను.
Sir ఒకసారి సార్. Okay sir.
లేదు బ్రో, ఇవాళ ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేస్తారు?
ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు పావులూరు వీరస్వామి చౌదరి గారు,
రేపే జూనియర్స్.
ఎన్ని జతలు ఉన్నాయి?
బల్లికురవ.
పదహారు
సమరసింహ, జయసింహ.
విజయకుమార్ గారు
లైవ్.
మిమ్మంటాను అబ్బాయి
తలకాయ కట్టు.
కానీ ఉన్నాయి.
ఇవాళ స్టార్ట్ చేయరు బ్రో జూనియర్, రేపే. ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేస్తారు ఇంకా?
Okay sir.
తొమ్మిదో బహుమతి బేరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, పదివేల రూపాయలు. బేరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచేపూరు మండలం, గుంటూరు జిల్లా. అత్తోట రామకృష్ణ గారిని గౌరవ శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారు ఆహ్వానిస్తున్నారు.
ఎస్ బ్రో, రేపే.
ఆర్కే గారిని చదలవాడ అరవింద బాబు గారు గౌరవ శాసనసభ్యుల వారు ఆహ్వానిస్తున్నారండి.
రైతులు టీ కాఫీ రా హరిబాబు, కాఫీ కాఫీ.
అత్తోట రామకృష్ణ గారిని
ఇంకొకరు నెక్స్ట్
అరవింద బాబు గారు ఆహ్వానిస్తున్నారండి, రావాలి, మీకోసం ఉన్నారు.
సాయి ఒకటి సాయి అడి
తప్పు చెప్పాం ముందుగానే చెప్పడం.
రైతులు కాఫీ మనం
ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, రేపు చెప్పాలి వాళ్ళకి. మేము ఇస్తాం కదా. ముందుగా చెప్పినందుకు బాగానే ఇచ్చారులే మీరు. ఆయన అంతా ఆయన మొహాడమే లేదు, కాసింతలే.
సాయి
ఫిఫ్టీ జీబీ.
బ్రహ్మయ్య గారు ఎదురెళ్ళండి. వజీర్ అహ్మద్ గారు
వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారు నాయకత్వం.
కొట్టాలి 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 కొట్టాలి.
ప్రసాద్ లే కొడుతున్నారు, తొడగొట్టు. ఏమండి కొట్టండి.
అన్నా అన్న అన్న కొంచెం వెనక్కి.
మెమెంటో మెమెంటో తీసుకోండి.
ఆర్కే బాబాయ్ గారి కోసం ఎంతసేపు ఆగారు. ఆర్కే బాబాయ్ గారు వచ్చారు.
ఈ రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని సదలవాడ అరవింద బాబు గారు, శరణ్ ఆదిత్య గారు, అథర్వరామ్ గారు.
చెప్పన్నా. తీసుకోవాలా టోకెన్?
ఈ బహుమతి కడియాల తాండవ కృష్ణ గారు, నాగార్జున గారు బహుకరించారు.
తీసుకోలేదన్నా, తీసుకోవాలా తీసుకోవాలా. సరే
ఓకే.
ఏంది?
మా జాగ్రత్త, మీతోనే పని. అందరూ కూర్చోండి, ఒక రెండు నిమిషాలు.
ఓకే ఫ్రెండ్స్, లైవ్ కంప్లీట్ అయింది.